14వ తేదీ రాష్ట్ర బడ్జెట్ను మన శాసనసభలో ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు సమర్పించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు దీని గురించి మాట్లాడిన తర్వాత ఆయన అగ్రికల్చర్ శాఖకు సంబంధించి మన అచ్చెన్నాయుడు గారు వీళ్ళిద్దరు కూడా బడ్జెట్ సమర్పించడం జరిగింది. ఈ బడ్జెట్ చాలా వరకు ప్రజా ఆమోద్యం పొందిన బడ్జెట్. ఎందుకంటే అన్ని కులాలు మతాల వరకు సమానమైన పరిస్థితిలో ఈ యొక్క బడ్జెట్ కేటాయింపులు జరగడం జరిగింది. మరి ఇంత మంచి బడ్జెట్ను గతంలో ఎప్పుడు ఎవరు ఏ ప్రభుత్వం కూడా ప్రకటించలే. ఈ యొక్క 3,32,000 కోట్ల రూపాయలతో ఈ బడ్జెట్ను ప్రతిపాదించడం జరిగింది. కాబట్టి ఇంత బడ్జెట్ను అన్ని రకాల వాళ్ళను గుర్తుపెట్టుకొని, అదే మాదిరి ఇరిగేషన్ కానీ లేదా అత్యధికంగా ఆర్థికంగా వెనుకబడ్డ ఎస్సీ ఎస్టీ కులాల వారికి కానీ అన్ని రకాల ప్రజలందరికీ ఈ యొక్క సంక్షేమ బడ్జెట్ అనేది అందరికీ ప్రతి ఇంటికి ఏదో ఒక రకమైన పరిస్థితుల్లో మేలు జరిగే రకంగా బడ్జెట్ను ప్రతిపాదించడం జరిగింది. ఇంత బడ్జెట్ను సంబంధించి దానికి ఒక 20 రోజుల నుంచి బడ్జెట్ ప్రిపరేషన్ జరుగుతుంది. నేను కూడా మధ్యకాలంలో పోయింటే ఆయన కేశవ్ గారిని కలవడం జరిగింది. అన్న బడ్జెట్ దాంట్లో ఉండవు ఏమో నీ పని చెప్పు అని చెప్పి నేను మాట్లాడడం జరిగింది. కాబట్టి ఒక నెల రోజుల కసరత్తు మీద ఈ బడ్జెట్ అంతా తయారు చేసి ఒక మంచి బడ్జెట్ను ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందించడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వము ఇంత భారీగా నిధులు కేటాయిస్తూ అన్ని రకాల వర్గాల వారికి కూడా నిధులు కేటాయిస్తూ ప్రత్యేకంగా వ్యవసాయానికి ఇరిగేషన్ ప్రాజెక్టులకు చాలా డబ్బులు కేటాయించడం జరిగింది. గతంలో 5 కోట్ల రూపాయలు ఇస్తే ఇది దానికి 25 కోట్ల రూపాయలు వెళ్ళింది. అదే మాదిరిగా అలగనూరు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కూడా పోయింది. నీటి రంగానికి రైతులకు సంక్షేమం గురించి ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలకు ఈ బడ్జెట్లో కేటాయించడం. మరి వైద్య, విద్య, వ్యవసాయము, అదే మాదిరిగా ఎస్సీ ఎస్టీ వాళ్ళందరికీ కూడా రకరకాలైన పద్ధతుల్లో వాళ్ళందరికీ కూడా వాళ్ళ యొక్క ఆర్థిక స్తోమతను పెంచేదానికోసం ఈ బడ్జెట్ రూపొందించబడింది. ఇంత మంచి బడ్జెట్ కేటాయించి ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి, అదే మాదిరిగా మన పయ్యావుల కేశవ్ ఆర్థిక శాఖ మంత్రి గారికి, మరి పవన్ కళ్యాణ్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే బడ్జెట్ సమావేశాల్లో ఆయన కూడా కొంత పాత్ర ఉంది. ఎందుకు ఈ కేటాయింపుల్లో ఆయన పాత్ర కూడా ఉంది కాబట్టి ఆయన కూడా కృతజ్ఞతలు, ఆర్థిక శాఖ మంత్రి గారికి కింద కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఇంత మంచి బడ్జెట్ను గతంలో ఎప్పుడూ 3,32,000 కోట్ల రూపాయలు అనేది ప్రకటించడం అనేది అత్యంత అరుదు. కాబట్టి భవిష్యత్తులో ఈ రాష్ట్రాన్ని అన్ని రకాల ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఈ బడ్జెట్ కేటాయింపులు జరిగినాయి. దీంట్లో ఒక్కొక్కటి కులవారీగా ఉన్నాయా, ఇవన్నీ అంత అవసరం లేదనేది నా అభిప్రాయము. అసలు దాని గురించి మొన్న రాత్రి మీటింగ్ జరిగింది. మొన్న రాత్రి 9 గంటల వరకు మీటింగ్ జరిగింది.
అంత కొంత ఆయన ఇస్తాము, కొంత టైం పడుతుంది అని చెప్పినాడు. వాళ్ళు నా దగ్గరికి వచ్చి వాళ్ళు రాజోల కింద మునిగిపోయి ఒక నాలుగు గ్రామాల వాళ్ళందరూ సర్వే చేసినారు సార్, మా సర్వే చేసిన భూముల్లో మేము ఏదన్నా అమ్ముకోవాలంటే కూడా ప్రభుత్వం సర్వే చేసింది కాబట్టి రిజిస్టర్ చేయొద్దని రిజిస్టర్ ఆఫీసులకు పంపించినారు సార్. ఈ మాదిరిగా ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళు రిజిస్ట్రేషన్లు కూడా వాళ్ళు చేసుకోలేదు. ఏదన్నా ఎవరన్నా అమ్ముకోవాలా, పిల్లల చదువు కోసం కానీ పెళ్ళిళ్ళ కోసం కానీ అమ్ముకోవాలని కూడా వాళ్ళకు ఇబ్బందిపరంగా ఉంది. కనీసం మనం కట్టలేని పరిస్థితులు దానిని మీరు అమ్ముకునే దానికైనా మనం ఒక పర్మిషన్ ఇస్తే సరిపోతుంది అని చెప్పి, లేదు లేదు అట్లా లేదు, తప్పకుండా దాని మీద నిర్ణయం తీసుకున్నాం, తొందరపడొద్దు, ఏదో ఒక రకంగా నిర్ణయం తీసుకుంటాం, ఆర్థిక పరిస్థితుల్లో ఏదో ఒక రకంగా మనం సమకూర్చుకొని మొదలుపెట్టే పరిస్థితి చెప్తామని చెప్పడం జరిగింది. మొన్న రాత్రి మన జిల్లా ఎమ్మెల్యేలు మాత్రమే మాట్లాడినాం, ఆయనతో మాట్లాడడం జరిగింది. ఆర్థిక పరిస్థితుల కారణంగా మళ్ళా మళ్ళా తీసుకుందామనేది నెక్స్ట్ ఇయర్ బడ్జెట్కు తప్పకుండా తీసుకుంటాడని మాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ల్యాండ్ ఎక్విజిషన్ అయినా ల్యాండ్ ఎక్విజిషన్లో అదేనా రిలీజ్ చేయండి వాళ్ళు అమ్ముకుంటారంటే కూడా లేదు లేదు చేసేది లేదు, దాన్ని అట్నే కంటిన్యూ చేసి చేద్దాం తప్పకుండా అని ఇవ్వడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా రాజోలి అలగనూరు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్కి శాంక్షన్ చేయడం జరిగింది. కాబట్టి రాజోలి కూడా తప్పనిసరిగా ఈ చేసే పరిస్థితి ప్రభుత్వంలో ఉంది. చాలా ఇరిగేషన్ ప్యాడ్ కుందు పెన్నా వరద కాలువను కూడా మళ్ళా తీసుకుందామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి బడ్జెట్ అన్ని రకాల ఎక్కడ గతంలో ఎవరు ఇంత భారీ ఎత్తున బడ్జెట్ మంజూరు చేసిన ప్రభుత్వాలు ఎప్పుడు లేవు. అంటే కాలం పెరిగే కొద్దీ, ఆర్థిక పరిస్థితి పెరిగే కొద్దీ దానికి అనుగుణంగా ఈ బడ్జెట్ను రూపొందించడం జరిగింది. కాబట్టి అన్ని కులాలు, మతాలు, వర్గాలకు అన్ని రకాల అభివృద్ధి చెందాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ బడ్జెట్ను ప్రకటించడం జరిగింది. కాబట్టి మనమందరం కూడా ఇంత మంచి బడ్జెట్ ఇచ్చిన కేంద్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అదే మరి ఆర్థిక శాఖ మంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ బడ్జెట్ను ఇంకా వివరాలు కావాలంటే మీకు అందరికీ పేపర్ ఇస్తాను. ఈ బడ్జెట్ కడప జిల్లాకు ప్రత్యేకంగా మమ్మల్ని అందరినీ పిలిచి మాట్లాడడం జరిగింది. ప్రతి ఒక్క అధికారిని కూడా సమన్వయంగా చేసుకొని జిల్లా కలెక్టర్, ఎస్పీ గారు కూడా ఉన్నారు మా మీటింగ్లో. వారందరితో కూడా కలిసి సమన్వయం చేసుకొని జిల్లా అభివృద్ధి పథానికి తీసుకుపోవాలనే విషయం చాలా నిక్కచ్చిగా చెప్పడం జరిగింది. అదే మాదిరిగా మీరందరూ అధికారులందరూ కూడా పూర్తిగా మీ అభివృద్ధి కార్యక్రమాలకు మీ అధికారులందరినీ సహకరించేటట్టు చూడాలని కలెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ అభివృద్ధిలో నిరంతరము ఈ ప్రభుత్వము రాష్ట్ర అభివృద్ధి సంక్షేమాన్ని నిరంతరంగా ఎప్పుడు కూడా దీనిని గమనిస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతా ఉంది.